నమస్కారం.
ఒరే అయ్యగారు వచ్చారు, త్వరగా కానివ్వండిరా.
నమస్కారం. అందరూ కూర్చోండి, కూర్చోండి. రే సింహాద్రి, ఆ ఖాళీగానే ఉందిగా, కూర్చోరా.
పర్లేదయ్యా.
రై కూర్చోమంటుంటే.
మీరు కానివ్వండి, నేను తర్వాత ఇంటికి వెళ్ళి తింటాను.
రై నేను చెప్తున్నానుగా, కూర్చొని తినరా.
వద్దయ్యా.
కూర్చో. ఏంటి ఏమైంది, ఎందుకు లేచి నిలబడ్డారు?
ఆయన మీరు ఎంత స్నేహితుడిగా చూసినా మనతో సమానంగా భోజనాన్ని కూర్చోబెట్టడం మాకు అంతగా నచ్చలేదండి.
ఓ అందుక. రే సింహాద్రి లేరా.
నేను అప్పుడే చెప్పాను కదయ్యా వద్దని.
సర్లే లేలే, ఇంకా నిలబడి ఉన్నారే, అందరూ కూర్చోండి కూర్చోండి కూర్చోండి. రై వడ్డించరా, భోంచేయండి, అందరూ భోంచేయండి. రై సింహాద్రి సారా.
అదేమిటండి మీరు తినకండి వెళ్ళిపోతున్నారు?
మీ అందరికీ జాతి ముఖ్యమై ఉండొచ్చు, కానీ నాకు వీడే ముఖ్యం. రారా.
ఈ ఫోటో బాగుందా?
ఈ ఫోటో చూడండి.
బాగలేదు.
ఇది బాలేదు.
పోనీ ఇది చూడకుండా చెప్తారేంటండి?
బాగలేదు. చూసి చెప్తాను బాగలేదు.
ఇది బాగుంది కదా?
బాలేదు.
ఏంటి చూడకుండానే బాగలేదంటున్నావు?
బాలేదు.
దొరికినవన్నీ నొక్కేసావా?
ఆ సంచి నిండా డబ్బు నగలు మొత్తం వేసుకొచ్చానండి.
పాము కాదురా, నేనేరా.
అయ్యో
నాన్న నాన్న నాన్న, నాకు పెళ్ళొద్దు నాన్న.
వద్దమ్మా వద్దు.
మరెందుకు నాన్న ఫోటోలన్నీ చూడమంటున్నారు?
నేనెక్కడ చూడమన్నాను, మీ అమ్మే చూడమంది.
ఆహా, అంటే మీ కూతురికి ఇంకా పెళ్ళిడు రాలేదనుకుంటున్నారా?
అక్క ఊరికెళ్ళొస్తాను.
ఏంటి అంత తొందర? నాలుగు రోజులు ఉండొచ్చు కదా.
అదెలా కుదురుతుందక్క? నీకేమో డబ్బున్న బావగారు దొరికారు, హాయిగా ఉన్నావు. నాకున్న నాలుగు ఎకరాలు దొరుకోకపోతే డొక్క నిండదు.
అన్నం తిన్నారా?
బాగా తిన్నాం.
అయితే వెళ్ళరండి.
వెళ్ళొస్తాం.
వస్తాండి.
ఏ శ్రీశైలం?
శ్రీశైలం కాదండి, భద్రాచలం.
ఏదో ఒకటి. ఆ మూట ఏంట్రా?
మూట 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 మూట.
అడుగుతున్నారుగా బాబా, చూపించు.
ఏం లేదు బావా, అందులో మేము వేసుకునే బట్టలు అవి ఇవి ఉన్నాయి.
అయ్యో ఇదేంటండి మీరు నిజంగానే అయ్యగారు ఏదో మాట వరుసగా అన్నారు. మా ఇంట్లో డబ్బు నగ నట్ర ఇలాంటి గోను సంచులు తీసుకెళ్తుంటాం, అందుకే సరదాగా ఇక్కడి నుంచి మీరు బట్టలు అవి తెచ్చుకున్నప్పుడు ట్రంక్ పెట్టి తెచ్చుకోండి. నమస్కారం అండి.
అలాగే.
అయ్యో అయ్యా, మీరేమి అనుకోనంటే ఓ చిన్న మాట.
చిన్న మాట ఏంట్రా, పెద్ద మాటే చెప్పు. నిన్నెవరు వద్దన్నారు?
తండ్రి కూతుళ్ళు ఇద్దరు ఒకరినొకరు విడిచిపెట్టి ఉండలేకే ఫోటోలు చూడకుండానే బాగలేదంటున్నారు. మరి అమ్మగారేమో అమ్మాయి గారికి పెళ్లి చేసేయాలని ఆశపడుతున్నారు. ఏమా
అయితే ఇప్పుడు ఏం చేయమంటావు?
ఆ ఇల్లరగా ఉండే అల్లుడిని తెచ్చుకుంటే మనతో పాటు మన అమ్మాయి కూడా ఇక్కడే ఉండిపోద్ది.
ఇల్లరిక పల్లుడా? ఎవరన్నా చూసావా?
ఇప్పుడే చూశాను.
ఎవరిని?
మన అమ్మగారి తమ్ముడు గారిని.
రేయ్, ఆపు నీ సలహా.
ఏ ఆయనకేం తక్కువ అండి? మన అమ్మాయి గారికి వరసే అవుతారు. ఏ ఇస్తే తప్ప?
తప్పేంట్రా తప్పు? అలా చేయాల్సి వస్తే నా కూతురికి గొప్పింటి సంబంధమే చేస్తాను.
ఆ మనకున్న ఆస్తి మన ఇద్దరు అమ్మాయిలే కదంటండి. అదో సగం గౌరవం ఇచ్చారనుకోండి, ఆయన గొప్పడైపోతాడు.
నోర్మై, ఇది నీకు సంబంధం లేని విషయం, అనవసరంగా తలదొచ్చుకో.
నాకు సంబంధం లేని చోట నాకేంటండి పని? అలాగే
ఇప్పుడు నేనేమన్నానని రద్దు కోపం?
కోప్పడేది పెద్దవాళ్ళం కాదులేండి. మీ అమ్మాయి మీ ఇష్టం, ఎవరికైనా చేసుకోండి. అక్కడ నానా కష్టాలు పడుతుంటే అది చూసి మీరే అరవండి, మిమ్మల్ని చూసి అమ్మగారు ఏడుస్తారు. మధ్యలో నాకేంటి? నేనేం చుట్టానా పట్టానా?
సింహాద్రి నిజంగానే వెళ్ళిపోతున్నాడండి, పిలవండి.
ఎందుకు పిలవాలి? పెద్ద రోషం పొడుచుకొచ్చింది.
అయ్యా, ముహూర్తం వేలవుతుంది, పెళ్లి కుమారుని తీసుకురండి.
సింహాద్రి, నీ కాబోయే తీసుకురా.
అలాగే. నా కళ్ళు ఏంటండి?
నువ్వేగా సెలక్షన్ చేసింది.
భలే వారే.
అకౌంట్లో
వీల్లేదు, నేను ఈ పెళ్లి ఒప్పుకోను.
అయ్యో, ఏంటి పిచ్చిదల్లా మాట్లాడుతున్నావు? నేను మాత్రం అనుకున్నానా ఏంటి ఇంత గొప్ప ఇంటికి అల్లుండవుతానని? ఎవడు చేసిన పుణ్యమో.
పుణ్యమా? నాకు ద్రోహం చేయడం మీకు పుణ్యమా?
అయ్యో నా బంగారం, నీకు నేను అసలు ద్రోహం చేస్తానా? నేను ఆస్తి కోసమే నా అక్క కూతుర్ని పెళ్లి చేసుకుంటున్నాను. నా ప్రేమంతా నీ మీదే.
ఓరి పాపిష్టి వెధవా, నువ్వు ఇంత మోసగాడివా?
మరి మరేమో అక్క.
ఛీ, నన్ను అలా పిలవద్దు. నా కూతుర్ని పెళ్లి చేసుకుంటానన్నది ఆస్తి కాసపడా. నువ్వు బాగుపడవురా, నువ్వు బాగుపడవు.
అంతా నీ వల్లే. అక్కతో మంచి రోజులు తిట్టి తినిపించావు. బయటికెళ్ళు, బయటికెళ్ళు, తగలడు.
నిజం చెప్పావురా, ఈ రోజు మంచి రోజే. తాళి కట్టడానికి ముందే నీ గురించి తెలుసుకున్నందుకు నాకిది మంచి రోజే.
అక్క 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 అక్క, నన్ను క్షమించక్క. ఊళ్ళో ఉన్నప్పుడు ఎప్పుడో తెలియని తనతో దాన్ని ముట్టుకున్నాను. దానికి ఇదే సమయమని నన్ను ఇబ్బంది పెడుతుంటే దాన్ని సమాధానం పరచడం కోసమే ప్రేమిస్తున్నానని అబద్ధం చెప్పాడక్క.
నువ్వు ఎలాగైనా తగలడిపోరా, కానీ నా కూతురికి మాత్రం ద్రోహం చేయనివను.
వెళ్ళనివ్వడు, నేను వెళ్ళనివ్వడు.
చూడు, మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపో. ఈ విషయం మా వారికి తెలిస్తే నిన్ను చంపేస్తారు. నేనేదో కారణం చెప్పి పెళ్ళి ఆపేస్తాను.
వద్దక్క, వద్దు. నా కల నెరవేరే సమయంలో దాన్ని చనిపోయేదక్క. అక్క, నేను బతుకున్నంత వరకు నీ కూతురికి ఏ అన్యాయం చేయను. నీ మీద ఒట్టేసి చెప్తున్నాను.
చైతీరా, మర్యాదగా దారి వదులు.
ఈ పెళ్ళాగిపోతే నేను చచ్చిపోతాను.
చచ్చిపోరా, నువ్వు చచ్చిపో, కానీ నా కూతుర్ని నేను కాపాడుకోవాలి. తప్పుకో, నేను వెళ్ళాలి, నేను వెళ్ళాలి.
తప్పుకోను, నేను తప్పుకోను అక్క, నేను తప్పుకోను, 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 తప్పుకోను.
తప్పుకో, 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 తప్పుకో. ఏమండి? తప్పుకో, తప్పుకో.
చంపేస్తాను వినకపోతే. ఎంత బతిమాలాలే నువ్వు. అక్క
ముహూర్తం దాటితే మరో మూడు నెలల వరకు వేరే ముహూర్తాలు లేవు.
చూస్తూ నిలబడ్డానండి, వెళ్ళి పెళ్లి కొడుకుని తీసుకురండి.
అలాగే.
వెళ్ళండి.
ఏమండి? అటు వెళ్తున్నారేంటి?
అయ్యా, పెళ్లి కొడుకు ఎక్కడ ఉన్నాడో కనపట్లేదండి.
హిరణ్యవర్ణాం హరిణీం స్వర్ణదస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావ
కనపడకుండా ఎక్కడ పోతాడ్రా? అసలు నువ్వు సరిగ్గా చూసావా లేదా?
చూశానండి.
నువ్వెక్కడికి వెళ్ళావయ్యా బాబు?
తామమావ జాతవేదో లక్ష్మీమనపగామినీం
అవతల ముహూర్తానికి టైం అవుతుంటే రారా.
అది
హిరణ్యం విందే
కూర్చో కూర్చో.
కూర్చో బాబు, కూర్చో. పంతులు గారు, ముహూర్తం టైం అయిపోతుంది, తొందరగానే ఉండే.
ఆ మంత్రాలు చదవండి. ఇదేమిటయ్యా తిరణాలకి వెళ్తే తప్పిపోయినట్టు ఒక్కొక్కళ్ళు కనిపించకుండా పోతున్నారు. గోవిందయ్య, నువ్వు వెళ్ళి లక్ష్మీ సింహాద్రి ఎక్కడున్నారో చూసి పిలుచుకురా.
అయ్యా అలాగే.
కంగారు పడకమ్మా, అమ్మ వచ్చేస్తుంది.
దాసీభూత సమస్త దేవ వనితాం లోకైక దీపాం. ఏ శాస్త్రి, తాళ తీసుకున్న ముహూర్తం టైం అవుతుంది.
అమ్మ ఎక్కడికి వెళ్ళింది నాన్న?
శ్రీమన్మంద కటాక్షలబ్ధ బ్రహ్మేంద్ర
వస్తుందమ్మా. రే అన్నవరం, నువ్వు త్వరగా వెళ్ళి లక్ష్మిని పిలుచురా.
అలాగేనండి.
మాంగళ్యం తంతు
నాన్న.
ఏ ఆగమయ్యా, అన్నతనం లేకుండా నువ్వు తాళి కట్టి చేస్తావా?
నానేనా మమ.
తాళి కట్టి పెట్టు, మంత్రాలు చదువు.
అన్నీ అయిపోయాయండి.
అయిపోతే అయిపోయినాయి, మళ్ళీ చదువు.
అమ్మా, అమ్మా, ఏంటమ్మా ఇదంతా? ఎలా జరిగిందమ్మా?
సింహాద్రి, సింహాద్రి, నా తమ్ముడు మంచివాడు కాదు. ఈ పెళ్లి ఎలాగైనా ఆపించు.
అయ్యో,
నా కూతుర్ని కాపాడు. వెళ్ళు, త్వరగా వెళ్ళు.
అలాగేనమ్మా, అలాగే.
సావధాన సావధాన సావధాన. మాంగళ్యం తంతు నానేన మమ జీవన హేతునా కంఠే భద్రామి సుభగే త్వం జీవ శరదాం శతం. మాంగళ్యధారణ ముహూర్తస్తు ముహూర్తో అస్తు. యో వైతాం బ్రహ్మణో వేద అమృతేన బ్రహ్మ చ బ్రహ్మ చ ఆయుష్కీర్తిం ప్రజాం దదు. భాగధేయేనైవైనం ప్రణయతి బ్రాహ్మణ ఆరుషేయ ఉద్ధరేత్. శతమానం భవతి శతాయు పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.